islam మతం ప్రపంచంలో అతి పురాతనమైన మతాల్లో islam మతం ఒకటి. జనాభా పరంగా కూడా ప్రపంచంలో ముస్లింలు రెండో స్థానంలో ఉన్నారు. islam అంటే సిల్మ్ సలాం అనే అరబ్బీ పదం నుండి వచ్చింది. దీని అర్థం శాంతి అని, ముస్లిం అనగా అల్లాహ్కి తన విధేయత ప్రకటించిన వ్యక్తి అని అర్థం. అతడి ధర్మానికి అనుగుణంగా నడుచుకోవటం. ముస్లిం అనగా భగవద్దేచ్ఛకు లోబడి స్వయంగా భగవంతుడికి అప్పగించేవాడు, శాంతి కాముకుడు, శాంతి స్థాపకుడు. ఈ మతం ఆవిర్భావం ఎప్పుడంటే చాలా మంది చరిత్రకారులు సృష్టి పుట్టినప్పుడే దేవుడు అల్లాహ్ పుట్టాడని, ఆయనే తర్వాతి కాలంలో ఒక్కొక్కటిగా సృష్టించుకుంటూ వచ్చాడని నమ్ముతారు islam మతస్థులు. అల్లాహ్ అంటే సాక్షాత్తు ఆ సర్వేశ్వరుడి నామం. సకల చరాచర జగత్తును సృష్టించిన మహా సృష్టికర్త. islamలో ఏకేశ్వరోపాసన కఠోర నియమం. అల్లాహ్పై విశ్వాస ప్రకటనను షహాద్ అని, ఏకేశ్వర విశ్వాసాన్ని తౌహీద్ అని అంటారు. అల్లాహ్ యొక్క 99 విశేషణాత్మక గుణగణాల నామాలున్నాయి. ముస్లింలు భగవన్నామ స్మరణ చేస్తున్నప్పుడు ఈ నామాలన్నీ స్మరిస్తారు. ఇక శాంతి, సమానత్వం, స్వేచ్ఛ, సహాయం మానవుడు పుట్టినప్పుడే islam ఆవిర్భవించినట్లు దైవ గ్రంథం ఖురాన్లో కూడా పేర్కొనటం జరిగింది. islam చరిత్ర ప్రకారం చూస్తే ఆదాం అలైహిస్సలాం తొలి మానవుడిగా ఆవిర్భవించినట్టుగా చెప్తారు. అతనే islamలో తొలి ప్రవక్తగా సంబోధిస్తారు. దేవుని సందేశాన్ని తన సంతానానికి బోధించినట్లు islam చరిత్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అయితే ఒకరోజు సౌదీ ప్రాంతంలో ఇబ్రహీం అనే వ్యక్తి తన భార్య హజీరాతో, కొడుకు ఇస్మాయిల్తో ఎడారి ప్రాంతంలో పయనిస్తూ ఉంటాడు. మార్గం మధ్యలో అతను తనకి జ్ఞానబోధ కలిగిందని దేవుడు రమ్మంటున్నాడు అంటూ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఇక భార్య కొడుకు ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉంటే మధ్యలో ఇస్మాయిల్కు దాహం వేయగా కొడుకు బాధను తట్టుకోలేక హజీరా దేవునికి ప్రార్థన చేయగా వారికి ఒక నీటి మడుగు లభిస్తుంది. ఆ మడుగు వారి దాహాన్ని తీరుస్తుంది. ఆ తర్వాతి కాలంలో నీటి మడుగు జాజాగా పేరు పొంది అక్కడి ప్రాంత ప్రజలకి ఇప్పటికీ నీటి సదుపాయం కల్పిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి తన కుటుంబాన్ని వెతుకుతూ అబ్రహాం తిరిగి వస్తాడు. తనకి దైవాజ్ఞ పొందిన చోటుకు వెళ్లి పవిత్రమైన రాళ్లతో మట్టితో ఒక గృహాన్ని నిర్మిస్తారు. ఈ గృహానికి కాబా గృహంగా పేరు పెడతారు. ఇక ప్రతిరోజు ఆ ప్రదేశాన్ని పవిత్రంగా భావిస్తూ అబ్రహాం ప్రార్థనలు చేయడం ప్రారంభిస్తాడు. వారిని అనుసరించి చుట్టుపక్కల మరికొంతమంది ప్రజలు ఈ ప్రదేశాన్ని పవిత్ర స్థలంగా నమ్మటం మొదలు పెడతారు. తర్వాత కాలానుగుణంగా ఈ స్థలం మక్కా మసీద్గా పేరుగాంచింది. అలా ఆయన తర్వాత దాదాపు ప్రపంచంలో 1,24,000 మంది ప్రవక్తలు వివిధ కాలాల్లో జన్మించి గతి తప్పుతున్న మానవ సమాజానికి హితబోధ చేశారని చెప్తుంటారు. అయితే చిట్ట చివరిగా జన్మించింది మాత్రం మహమ్మద్ ప్రవక్త అని, ఆయన కాలంలోనే islam మతం గొప్ప స్థాయిలో ప్రాచుర్యంలోకి వచ్చిందని islam మతం చెప్తుంది. మహమ్మద్ ప్రవక్త మక్కాలో స్థిరపడ్డారు. మక్కా స్థావరంగా చేసుకుని islamను ప్రపంచ మతంగా తీర్చిదిద్దేందుకు ఆయన నిరంతరం శ్రమించారు. ఆయన అనుచరులు నమ్మకస్తుల సాయంతో అల్లా సందేశాన్ని అరబ్ దేశాల నలుమూలలా వ్యాప్తి చేశారు. అనతి కాలంలోనే ప్రపంచం నలుమూలలా islam మత వ్యాప్తికి మహమ్మద్ ప్రవక్త ఎంతగానో శ్రమించారు. అలాగే islam నమ్మకాల ప్రకారం భగవంతుడు అల్లాహ్ తన ఆఖరి ప్రవక్త మహమ్మద్ ఉపదేశకుడిగా పంపాడని, ఖురాన్ పవిత్ర గ్రంథం అవతరింపజేశాడని, islam 5 మూల స్తంభాలుగా పరిగణించబడే షహద్, సలాహ్, సౌమ్, జకాత్, హజ్ వీటిని నమ్ముతారు.
ఇస్లాంలోని సమూహాలకు 5 మూల స్తంభాలపై ఎలాంటి తక్రారు లేకపోయినప్పటికీ అనేక ఇతర విషయాలపై తర్జన భర్జనలకు లోనై అనేక విభాగాలుగా విడిపోయారు. ఇందులో ప్రధానమైనవి సున్నీ islam, షియా ఇస్లాంలు. ప్రపంచంలో సున్నీ ముస్లింలు దాదాపు 85% ఉండగా షియా ముస్లింలు 15% ఉన్నారు. నిజానికి ఖురాన్లో సున్నీ షియా ప్రస్తావన కానీ పదాలు కానీ లేవు. వీటిని ప్రవక్త సల్లం గారి మరణానంతరం కొన్ని ముస్లిం సమాజం చేసుకున్న వర్గాలు అని చెప్తారు. ఆ తర్వాత ఖారీజీలు, వీరు ఒక వర్గం వారు. islam ఆవిర్భవించినప్పటి నుండి వీరు వేరుగానే ఉంటూ వచ్చారు. వీరిని ఇబాడిజం అని అంటారు. ఖారీజీ అనగా విసర్జించబడిన లేక బాహ్యమైన, వీరు islam నుండి బాహ్యంగానే ఉంటూ వస్తున్నారు. వీరు ప్రధానంగా ఎక్కువగా ఒమన్లో ఉంటున్నారు.